Welcome to T B C News. భవిష్యత్తు బాగు కోసం ఎవరు సమయం వృధా చేయకండి అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే తన సొంత నిధులతో మహబూబ్ నగర్ ఫస్ట్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు డెబ్బై ఐదు రోజుల పాటు స్థానిక అంబేద్కర్ కళాభవన్లో హైదరాబాద్ ఫ్యాకల్టీ చేత ప్రత్యేక ఉచిత కోచింగ్ పొందిన వారికి ఎమ్మెల్యే స్టడీ మెటీరియల్స్ ను క్యాంపు కార్యాలయంలో అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యే అయిన వెంటనే మహబూబ్ నగర్ ను ఎడ్యుకేషనల్ హబ్ గా అభివృద్ధి చేయాలనే సంకల్పం తీసుకున్నానని అన్నారు. ఈ ప్రాంతానికి చెందిన ఎందరో వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ సెక్టార్లలో ఉన్నత స్థానంలో నిలిచారని, మీరు కూడా వారి అడుగుజాడల్లో పయనించాలని సూచించారు. ఇప్పటికే టెట్ డిఎస్సి పరీక్ష కోసం ఉచిత కోచింగ్ ఇచ్చామని, వారందరూ మంచి ఫలితాలు సాధిస్తారనే నమ్మకం ఉందన్నారు. గత పది సంవత్సరాలుగా ఎలాంటి ఉద్యోగ నోటిఫికేషన్లు రాలేదని, ఇప్పుడు మనం ఉద్యోగాలు ఇస్తుంటే కోర్టులో కేసులు వేస్తున్నారని, గ్రూప్ వన్ కూడా వారు చేసిన నిర్వాకం కారణంగా కోర్టులో పెండింగ్లో ఉందన్నారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసమే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామని, కానీ గత ప్రభుత్వం అలసత్వం వల్ల ఏ ఒక్క ఆశయం నెరవేరలేదని వాపోయారు. చదువు మనలను నిలబెట్టి మంచి జీవితాన్ని ఇస్తుందన్నారు. ఎప్పటికీ చదువుకు ఎక్స్పైరీ ఉండదని అన్నారు. నోటిఫికేషన్లు వచ్చేంత వరకు వేచి చూడకుండా ముందుగానే పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని, ఇది పోటీ ప్రపంచం అనే విషయాన్ని ఎవరు మర్చిపోరాదని, ఒక ఉద్యోగానికి వేల సంఖ్యలో పోటీదారులు ఉంటారని, వారందరినీ అధిగమించి మీరు ఉద్యోగం సాధించాలన్నారు. సీరియస్నెస్తో చదివితేనే ఫలితం సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే జీవితంలో స్థిరపడ్డట్లు కాదని, త్వరలో రెవెన్యూ, పోలీసు శాఖలో ఉద్యోగాలు భారీగా వచ్చే అవకాశం ఉందని, ప్రభుత్వ శాఖల్లో ఎక్కడ ఖాళీలు ఉన్నా నోటిఫికేషన్ల ద్వారానే ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ప్రైవేటు సెక్టార్లో సైతం ఎన్నో అవకాశాలు ఉన్నాయని, వాటిని అందిపుచ్చుకోవాలని ఆయన సూచించారు. మహబూబ్ నగర్ ఫస్ట్ ఆధ్వర్యంలో కోచింగ్ పొందిన మీరందరూ ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడాలని ఆయన ఆకాంక్షించారు.
మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ అంటే మహబూబ్ నగర్ టౌన్ ఒకటే కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చదువులలో రాణించాలి, వాళ్ళు నెంబర్ వన్ ఉండాలి. అందుకే మన జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మహబూబ్ నగర్లో ఒక ఎడ్యుకేషనల్ హబ్గా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి మేము ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఆలోచన చేసి అనేక కార్యక్రమాలను మనం గ్రౌండింగ్ చేసుకున్నాం. చాలా మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. గతంలో కూడా మహబూబ్ నగర్ నుంచి ఇక్కడ చదివిన పిల్లలు చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఈ రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో అలాగే ఇతర దేశాల్లో కూడా ఉన్నతమైన స్థానాలకు చేరుకున్న విషయం మనందరికీ తెలుసు. వాళ్ళందరి బాటలో మీరు కూడా నడవాలి. వాళ్ళు ఎట్లయితే కష్టపడి చదువుకున్నారో ఆ వారసత్వం మన పిల్లల్లో కూడా ఉండాలి. వాళ్లకు చదువు మీద దృష్టి మరల్చాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టినాం. చాలా విజయవంతంగా ఈ కార్యక్రమం నడిచింది. మహబూబ్ నగర్లో నివాసం ఉంటున్న వాళ్ళు, చదువుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కోచింగ్ సెంటర్కి వచ్చి వాళ్లకు వీలైన సమయంలో కొంతమందికి ఇతర జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ టైం టేబుల్ ప్రకారం వాళ్ళకు కావాల్సిన సబ్జెక్ట్ ఉన్నప్పుడు వచ్చి వాళ్ళు ఆ టీచర్స్ చెప్పేది విని నోట్స్ రాసుకొని వెళ్ళింది. టెట్ డిఎస్సి కోసం కూడా కోచింగ్ కావాలి అని చెప్పి పిల్లలు వచ్చి అడిగితే దానికి కూడా లెక్చరర్లను ఏర్పాటు చేసుకొని వాళ్ళకు కూడా కోచింగ్తో పాటు స్టడీ మెటీరియల్ కూడా ఇచ్చినాం. వాళ్ళ ఎగ్జామ్ అయిపోయిందా రిజల్ట్? సో వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసిండ్రు. వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడ కోచింగ్ తీసుకున్న వాళ్ళకు క్వాలిఫై అయ్యి వాళ్ళకు కూడా నెక్స్ట్ వచ్చే డిఎస్సిలో ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటాం. గతంలో పది సంవత్సరాల్లో ఉద్యోగ నోటిఫికేషన్ రాలే, ఇది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ తెచ్చుకున్నది అప్పుడు మీరు చిన్నపిల్లలు, కానీ మేమందరం తెలంగాణ ఉద్యమంలో కొట్లాడింది నిధులు, ఉద్యోగాలు అంటే నియామకాలు, నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాలు అంటే మన ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు. కానీ ఈ పది సంవత్సరాలు వాటి కోసం ఎక్కువ జరగలే, వాళ్ళు వృధా చేసింది పది సంవత్సరాలు. అందుకే మేము రాగానే ఎక్కడా కూడా టైం వేస్ట్ చేయకుండా లీగల్ హర్డిల్స్ను దాటుకుంటూ కోర్టులలో ఉన్న వాటిని పరిష్కరించుకుంటూ ఒక్కొక్క నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నాం. గతంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు పెట్టినాం. ఆ రిజల్ట్ కూడా ఇస్తే గిట్టని వాళ్ళు కొంతమంది కోర్టుకు పోతే ఆ కోర్టులు నడుస్తూ ఉంది. అది త్వరలోనే హైకోర్టు కూడా మనకు అనుకూలంగా తీర్పిస్తుంది. చాలా మందికి గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా రాబోతా ఉన్నాయి. ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున విఆర్ఏ కావచ్చు, ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు భవిష్యత్తులో రాబోతా ఉన్నాయి. జీపీఓ గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ కూడా త్వరలోనే రాబోతా ఉన్నాయి. దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలను మేము భర్తీ చేస్తామని చెప్పినాం. ఇప్పటికీ అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసినాం. ఇంకొక ఇరవై వేల ఉద్యోగాల నోటిఫికేషన్స్ కోసం కసరత్తు జరుగుతూ ఉంది. టీపీఎస్సీని కూడా ప్రక్షాళన చేసి మంచి వ్యక్తులను అక్కడ చైర్మన్లుగా నియమించుకున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీగా పేపర్ లీకేజ్ కాకుండా ఎగ్జామ్స్ను కండక్ట్ చేసే విధంగా ఎటువంటి పొలిటికల్ ఇంటర్ఫరెన్స్, రాజకీయ ఇంటర్ఫిరెన్స్ లేకుండా కార్యక్రమం చాలా ప్రొఫెషనల్గా జరుగుతూ ఉంది. అయినా సరే ప్రతిపక్షం ఒకటి చిన్న చిన్న వాటిని భూతద్దంలో చూపి వాళ్ళు ఎట్లాగో ఉద్యోగం ఇవ్వలేదు, కానీ ఇప్పుడు కూడా ఉద్యోగాలు వస్తుంటే అడ్డుకోనీకి ఏదో కారణం చూపించి కొంతమంది నెగేస్తుంది, కోర్టులలో కేసులు వేస్తుంది. ఏదో చిన్న చిన్న కారణాలు ఎవరినో పట్టుకొని నీకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి నువ్వు కోర్టుకు పో అని చెప్పి వాటిని ఆపే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల. మా మేము కానీ మా ప్రభుత్వం కానీ మన పిల్లలందరికీ ఎక్కడ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో ఆ ఉద్యోగాలన్నింటినీ కూడా మీకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. గతంలో ఉద్యోగాలు ఇవ్వకుండా ఏం చేసిండ్రు? ఎక్కడికక్కడ అవుట్ సోర్సింగ్ పేరు మీద వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళను నియామకం చేసుకున్నారు. వాళ్ళ క్వాలిఫికేషన్స్ లేవు, చదువు లేదు, ఎమ్మెల్యే రికమెండేషన్ ఇస్తే ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం పెట్టియాలి. దాంతో వ్యవస్థ మొత్తం చిన్న భిన్నమైంది. ఇప్పుడు ఆ అవుట్ సోర్సింగ్ కాకుండా వాటిని లిమిట్ చేస్తూ ఆ ఉద్యోగాలన్నింటినీ కూడా రెగ్యులర్ ఉద్యోగాలుగా కన్వర్ట్ చేసి మన విశ్వవిద్యాలయంలో చదువుకొని బయటకు వచ్చిన పిల్లలు డిగ్రీలు పీజీలు చేసి రెడీగా ఉన్న పిల్లలందరి కోసం ఆ ఉద్యోగాలను మార్చి ఈ రోజు నోటిఫికేషన్ల ద్వారా మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. పర్మనెంట్ ఉద్యోగాల కోసం మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తా ఉన్నాం. ఈ చిన్న తేడా మీరు గమనించాలి. అలాగే ఈ కోచింగ్ సెంటర్ పూర్తిగా మన అంబేద్కర్ కళాభవనాన్ని విద్యార్థుల కోచింగ్ కోసం కలెక్టర్ గారిని అడిగి తీసుకొని మీకు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎండాకాలం నీళ్లు లేకుంటే ఇమ్మీడియట్గా మా ముడా చైర్మన్ గారిని అడిగితే అక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టించింది. మరి ఎండాకాలం వేడి నీళ్ళు ఉంటాయి, చల్లగా ఉండదని చెప్తే మళ్ళీ కూలర్ కూడా అక్కడ పెట్టినాం. అంటే మీకు చల్లని నీళ్లు కూడా ఏర్పాటు చేసే వ్యవస్థను అక్కడ తయారు చేసి మీ అందరికీ కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీరు ఇంకా మిగతా ఏ విషయాల్లో కూడా మీరు మీ దృష్టి మరల్చొద్దు, మరలొద్దు అన్న ఉద్దేశంతో కార్యక్రమం చేసినాం. దీనికి విజయవంతంగా పూర్తి చేసుకున్నారు మీరంతా. అటెండెన్స్ రిజిస్టర్ కూడా పెట్టినాం. ఆ అటెండెన్స్లో దాదాపుగా డెబ్బై శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉన్న వాళ్ళకే ఈ పుస్తకాలు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక రోజు వచ్చి నాకు కూడా పుస్తకాలు కావాలంటే నేను ఇయ్య, దయచేసి ఏమనుకోకండి. అవతల ఇంకా గట్టిగా సిన్సియర్గా చదువుకునే విద్యార్థి నష్టపోతాడు. ఒక టైం పాస్గా వచ్చి కూర్చునే విద్యార్థి సిన్సియర్గా మొత్తం పొద్దుటి నుంచి రాత్రి దాకా కూర్చొని చదువుకునే విద్యార్థికి తేడా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల్లో సీరియస్నెస్ పెంచుకు పెంచుకోవాలని చెప్పి అని చెప్పి అటెండెన్స్ కూడా ఏర్పాటు చేసి దాంట్లో ఎవరైతే డెబ్బై శాతం మించి క్లాసులు అటెండ్ చేసిండ్రో వాళ్ళకు మాత్రమే ఈరోజు పుస్తకాల పంపిణీ జరుగుతూ ఉంది. ఇంకా చాలా మంది అడుగుతా ఉన్నారు మాకు పుస్తకాలు కావాలని, వాళ్ళకు కూడా భవిష్యత్తులో పుస్తకాలు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. కానీ మొట్టమొదటిగా ఇప్పుడు ఇచ్చేది మాత్రం ఎవరైతే సిన్సియర్గా ఈ కోచింగ్ క్లాసెస్ అటెండ్ చేసిండ్రో వాళ్ళకు మొదటి విడతగా ఈ పుస్తకాలు పంపిణీ చేస్తా ఉన్నాం. నోటిఫికేషన్స్ వస్తాయి, రేపు వస్తుందా, ఒక నెల పడుతుందా, రెండు నెలలు పడుతుందా, అది మన చేతుల్లో లేదు. రకరకాల కారణాలతోటి కోర్టు కేసులతోటి ఉంటుంది. కానీ ఎప్పుడు నోటిఫికేషన్ పడ్డా మీరందరూ కూడా తయారు ఉండాలంటే మొదటి నుంచే మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. నోటిఫికేషన్ వచ్చినాక నేను ప్రిపేర్ అవుతా అంటే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వేలాది మంది విద్యార్థులు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నారు. మరి వారికి తట్టుకొని మీరు ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని ఉద్యోగాలు రావాలి మీకంటే మీరు కష్టపడాల్సిందే. కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కష్టపడితే తప్ప మనకు ఫలితం రాదు. మనము ఆషామాషిగా ఏదో ఇస్తున్నారు, మేము వింటున్నాం, చెప్తున్నారు, వింటున్నాం, పుస్తకాలు ఇస్తున్నారు, ఇంట్లో తీసుకుపోయి అల్మార్లో పెడతామంటే కుదరదు. ప్రతి క్షణం ఉద్యోగం తెచ్చుకోవాలన్న లక్ష్యంతో మీరు చదువుకోవాలి. అట్లా చదువుకొని అత్యధిక ఉద్యోగాలు మన మహబూబ్ నగర్ పిల్లలకు వస్తే మేము పడ్డ ఈ శ్రమకు కష్టానికి ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇంకో విషయం, ఈ యొక్క ఉద్యోగం రాకపోతే మీరు నిరాశ చెందాల్సిన పని లేదు. ఈ మూడున్నర సంవత్సరాలు అనేక జాబ్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు చదివింది ఏది వృధా కాదు. విద్య ఎప్పుడు కూడా వేస్ట్ కాదు. విద్యకు ఎక్స్పైరీ డేట్ లేదు. కాబట్టి మీరు నిరంతరం శ్రమ పడాలి, నిరంతరం పోటీ పడాలి. ఒక దాంట్లో కాకుంటే ఇంకో దాంట్లో జాబ్ వస్తుంది, దాంట్లో కాకుంటే ఇంకో దాంట్లో వస్తుంది. కానీ మీరు రాలేదు కదా నిరుత్సాహపడి వెనకకు పడితే మళ్ళీ నెక్స్ట్ వచ్చే పిల్లలు ఇంకా కష్టపడి చదివి మిమ్మల్ని దాటుకొని వెళ్ళే ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఇది పోటీ ప్రపంచం కాబట్టి ఇస్తున్న అవకాశాన్ని, విలువైన సమయాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీకు పుస్తకాలు ఇచ్చినామంటే ఆ పుస్తకాలు తీసుకొని అయిపోయింది మా పని అనుకుంటే కాదు. వాటి అన్నింటినీ కూడా సమూలంగా మీరు చదవాలి. క్లాస్లో మీరు తయారు చేసుకున్న నోట్స్ చదువుకోవాలి. ఇంకా అనేక యూట్యూబ్ ఛానల్స్లో ఈ ఎగ్జామ్స్ గురించి, సబ్జెక్ట్స్ గురించి ఉచితంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా నాకు ఈ కోఆర్డినేషన్ చేసిన ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ అని చెప్పి డాక్టర్ రియాజ్ గారు, వారు కూడా అన్ని సబ్జెక్ట్స్లోనూ వాళ్ళ ఛానల్లో చెప్తా ఉంటారు. ఉచితంగా మీరు అందరూ కూడా చూడొచ్చు. కొన్ని వందల వీడియోలు ఇప్పటికే ఉన్నాయి. మీకు కావాల్సిన సబ్జెక్ట్స్ అన్ని చూసుకొని ఆ ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్కి వెళ్తే అక్కడ అన్ని లెసన్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కొన్ని లక్షల మంది విద్యార్థులు వాటిని చూస్తూ ఉన్నారు, నోట్స్ రాసుకుంటా ఉన్నారు.
ఇది ఒక అనంత సముద్రం లాగా విజ్ఞానం అంటే ఎంత చదివినా కూడా తక్కువే. ఎగ్జామ్ పేపర్ల క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏం క్వశ్చన్ వస్తుంది అని చెప్పి ఎవ్వరు కూడా చెప్పలేరు. కాబట్టి ఎంత విస్తృతంగా మీరు చదివితే అంత లాభం మీకు జరుగుతుంది. అబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్సే ఉంటాయి కాబట్టి, ఆన్సర్సే కాబట్టి మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్లు చదవాలా, జనరల్ అవేర్నెస్ పుస్తకాలు చదవాలి, reasoning, mathematics, analytic mathematical analysis analytics వాటి మీద కూడా ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ చేస్తే తప్ప మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముందు వరుసలో ఉండరు. కాబట్టి మీ అందరిని నేను కోరేది ఒకటే, మీకు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది పిల్లలు ఉన్నారు అంటే అప్పుడు కూడా లెక్చరర్స్ అవైలబిలిటీ ఉంటే ఖచ్చితంగా కోచింగ్ సెంటర్ ఏర్పాటుకు ప్రయత్నం చేస్తాం. లెక్చరర్స్ చాలా బిజీగా ఉంటారు, వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలి. మరి వాళ్ళ సమయం కూడా నాకు దొరికితే, వాళ్ళు ఒప్పుకుంటే నాకు ఇక్కడ మళ్ళీ అప్పుడు ఒకసారి రిఫ్రెషర్ రిఫ్రెషర్ కోర్స్ పెట్టడానికి నాకు ఏం అభ్యంతరం లేదు. కాకపోతే ఆ రిఫ్రెషర్ కోర్సులో ఎంట్రీ మాత్రం క్వశ్చన్ పేపర్ మీరు మంచిగా పర్ఫామ్ చేస్తే తప్ప దాంట్లో ఎంట్రీ ఉండదు. ఆషామాషి పిల్లల కోసం కోచింగ్ నడపట్లే, ఇది బేస్ లెవెల్ కోచింగ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మీరు నెల రెండు నెలలు కష్టపడి ఇంటి దగ్గర చదువుకొని మీ జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, నాలెడ్జ్ని పెంచుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫేజ్కి మీరు అర్హత సంపాదించుకుంటారు. కాబట్టి మనకు ఉద్యోగం రావాలన్నా, మంచి కాలేజీలలో సీటు రావాలన్నా శ్రమ ఒకటే మార్గం. షార్ట్ కట్స్ ఏమి ఉండవు, రికమెండేషన్స్ ఏమి ఉండవు. దయచేసి ఎవరో చెప్తే మాకు ఉద్యోగాలు వస్తాయన్న భ్రమ పక్కకు పెట్టండి. మొత్తం కూడా కంప్యూటరైజ్ అయిపోయింది. వ్యక్తులు దిద్దట్లే. ఇంతకుముందు టీచర్లు దిద్దుతుండే, ఇప్పుడు అట్లా లేదు. మీ ఆన్సర్ షీట్ మొత్తం కూడా సిస్టంలో ఫీడ్ చేస్తే మీ ఆన్సర్స్ను బట్టి మార్కులు కూడా వాళ్ళు అదే డిసైడ్ చేస్తారు. ఎక్కడ కూడా హ్యూమన్ ఎర్రర్కు తావు లేకుండా మీ పర్ఫార్మెన్స్ని బట్టి మీకు మార్కులు వస్తాయి. ఫిజికల్ పర్ఫార్మెన్స్ అయినా, అకాడమిక్ పర్ఫార్మెన్స్ అయినా మీరు పరీక్షల్లో రాసే విధానాన్ని బట్టి, అక్కడ మీరు తెచ్చుకున్న మార్కులను బట్టి, మీరు ఇచ్చిన సరైన ఆన్సర్స్ను బట్టి మీ ర్యాంకు నిర్ణయం అవుతుంది తప్ప ఇంకా ఎటువంటి రికమెండేషన్స్, షార్ట్ కట్స్ ఉండవు. విద్యా తురానా నా సుఖం నా నిద్ర అంటారు. అంటే విద్య సమకూర్చుకోవాలంటే సుఖం వైపు చూడొద్దు, నిద్ర వైపు చూడొద్దు, వీటన్నిటిని దూరం పెడితేనే విద్య మనకు వస్తుంది అని చెప్పి మన పెద్దలు చెప్పిండ్రు. ఈ రోజు నుంచి మీరు అదే సూత్రాన్ని నెత్తికెక్కించుకోవాలి, మనసులో పెట్టుకోవాలి, కష్టపడి చదవండి. అన్ని రకాల సౌకర్యాలు కూడా మీకు నెత్తికెక్కించుకోవాలి, మనసులో పెట్టుకోవాలి, కష్టపడి చదవండి. అన్ని రకాల సౌకర్యాలు కూడా మీకు కల్పించడం. మిగతా జిల్లాల్లో ఎవరికి కూడా ఇటువంటి సౌకర్యం లేదు, కానీ మనకు ఆ సౌకర్యం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ క్వశ్చన్ పేపర్స్ వారు రెగ్యులర్గా గ్రూప్స్లో పెడతా అంటున్నారు. అలాగే ఇంకా మీకోసం ఇంకేమైనా చేయాల్సి వస్తే, ఆన్లైన్లో మీకోసం ఏమైనా చెప్పాల్సి వస్తే ఖచ్చితంగా మాట్లాడి నిపుణులతోటి ఆ కార్యక్రమం చేస్తా. నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చొని ఆలోచన చేసి లెక్చరర్స్ మళ్ళా జమగట్టే ప్రయత్నం చేసి మళ్ళీ మీకు కోచింగ్ ఇచ్చే ఏర్పాటు చేస్తా. కానీ ఈ లోపల మీరు దయచేసి సమయం వృధా చేయొద్దు. మీకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మేము అందరం కూడా ఇంత కష్టపడ్డాం, తిప్పలు పడ్డాం మీ భవిష్యత్తు కోసం. మీరు మంచిగా ఉన్నత స్థానాల్లో ఉండాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకోవాలి, మీ కుటుంబం కూడా ఉన్నతంగా ఎదగాలి అన్న కోరికతోటి మన పాలమూరు మహబూబ్ నగర్ బిడ్డలు దేంట్లో కూడా వెనక ఉండొద్దు. వాళ్ళు ఎప్పటికీ నెంబర్ వన్గా ఉండాలి, నెంబర్ నెంబర్ వన్గా ఉన్నారు, ఉంటారు, ఉండబోతా ఉన్నారన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. మేము తీసుకున్న ఈ చర్యలు, ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా మీకు ఉపయోగపడితేనే దానికి సార్థకత వస్తుంది. కాబట్టి మా అందరి శ్రమ ఫలించాలంటే మీరు మంచి ర్యాంకులు తీసుకురండి. మొన్న మన జూనియర్ కాలేజ్లో ఎంసెట్ కోచింగ్ ఇప్పించినాం వంద మంది అమ్మాయిలకు, వంద మంది అబ్బాయిలకు. మీరు చాలామంది మీ దాంట్లో రాసి ఉంటారు. రెండు వందల మందికి కోచింగ్ ఇప్పిస్తే నూట పద్నాలుగు మంది పిల్లలు ఫ్రీ సీట్లు తెచ్చుకొని ఈరోజు ప్రొఫెషనల్ కోర్సెస్లో ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు ఈరోజు ప్రొఫెషనల్ కోర్స్ చేసే అవకాశం వాళ్ళకి దక్కింది. అంటే వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. అలాగే మీరు కూడా మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అత్యధిక సంఖ్యలో జాబ్స్ మీరు అన్ మీకు రావాలని చెప్పి కోరుకుంటూ, మీ అదర్ స్కిల్స్ కూడా కంప్యూటర్ సంబంధించిన విద్యార్థులు ఎవరైనా ఇంజనీరింగ్ విద్యార్థులు ఉంటే, లేదా బీఎస్సీ, ఎంఎస్సి, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ చేసిన విద్యార్థులు ఉంటే మీరు కంప్యూటర్ లాంగ్వేజెస్ కూడా నేర్చు నేర్చుకునే అవకాశం వస్తే ఖచ్చితంగా నేర్చుకోండి. కేవలం ప్రభుత్వ ఉద్యోగం చేస్తేనే జీవితాల్లో స్థిరపడినట్టు కాదు. ఈరోజు ప్రైవేట్ సంస్థల్లో కూడా అనేక ఉద్యోగ అవకాశాలు మనకు వస్తూ ఉన్నాయి. మంచి మంచి వసతులతోటి, మంచి శాలరీ ప్యాకేజ్ తోటి కూడా ప్రైవేట్ సంస్థలు ఈరోజు మనకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, సంతోషం. ఒకవేళ అవి రాకున్నా కూడా నిరాశ పడకుండా మిగతా సెక్టర్స్లో కూడా మనకి ఏం అవకాశాలు ఉన్నాయని పరిశీలించి, అటు రైల్వేస్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, మిగతా పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లో కావచ్చు, వీటన్నిటిలో కూడా అనేక ఉద్యా ఉపాధి అవకాశాలు మనకు దొరుకుతాయి. వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టి నిరంతరం ఎప్పుడు కూడా వాటి మీద ఒక కన్నేసి ఉంచాలా, ఎక్కడ అవకాశాలు ఉంటే దాన్ని చేజిక్కించుకునేందుకు మీ వంతు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీలో మెజారిటీ విద్యార్థులు మీరు రాస్తున్న ఎగ్జామ్లో సఫలీకృతమై మంచి ర్యాంకులు తెచ్చుకొని ఉద్యోగాలు మీకు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ఇది అనౌన్స్ చేయగానే వచ్చి చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.